KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలు కూకట్పల్లి నియోజకవర్గంలో మరి చాకలి సోదరులందరూ, ముఖ్యంగా సుందర్ గారి నాయకత్వంలో ఈ రజక సంఘం అంతా కూడా ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా ఘనంగా జరుపుతూ ఉన్నారు. ఇవాళ ఒక్క తెలంగాణ రాష్ట్రం అనే కాదు, చాకలి ఐలమ్మ గురించి దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఆమె జయంతి వేడుకలు, 129వ జయంతి ఇవాళ బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఆమె మనస్తత్వం ఏంటంటే, పోరాడితే పోయేది ఏమిది లేదు, వచ్చేదే కానీ అని ఒక గొప్ప ఆ రోజుల్లో, అంటే ఆ రోజు ఆమె చాకలి వృత్తి చేసుకుంటూ కూడా దొరల పెత్తందారీతనాన్ని ప్రశ్నించినటువంటి నారీ మహిళ చాకలి ఐలమ్మ. తను చేస్తున్న కౌలు భూమిని వాళ్ళు సరిగ్గా కౌలు చేసుకోనివ్వట్లేదని చెప్పి రైతులతో, అక్కడ ఉన్న మోతుబరి రైతులందరూ కూడా ఆమె మీద తిరుగుబాటు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ మీద మరి పోరాడి బ్రహ్మాండంగా తనకు హక్కులున్నన్ని సాధించుకుని మరి మహిళలకు కూడా దేశంలో పెద్ద పీట వేసినటువంటి నారీ మహిళ చాకలి ఐలమ్మ. మరి వారి స్ఫూర్తితో ఈనాటి ఎందరో మంది మహిళలు ముందుకు సాగుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వారి స్ఫూర్తితోనే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరి బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. పేద ప్రజలకు అనుగుణంగా వారికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చుతూ ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ జెండా అంటేనే పేదల పాలిట మరి వరంలాగా మనం భావిస్తాం. కాబట్టి ఈ మధ్య ఇప్పుడు అన్న చెప్పినట్టుగా మరి చాకలి ఐలమ్మ గారి పేరును కూడా మరి కోటిలోని మహిళా కాలేజీకి పెట్టుకుని మరి చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీగా నామకరణం చేసుకోవటం కూడా ప్రభుత్వం మీద ఆమెకున్నటువంటి గౌరవాన్ని తెలుపుకునే తెలుపుతా ఉంది. కాబట్టి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకుని రాబోయే ముందు తరాల్లో ఆమె ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.